హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే మా చిన్నమ్మ అయితే సేమియా కేసరి అయితే చేస్తుందండి. ఆ సేమియా కేసరి ఎలా చేస్తుందో మీకు అయితే చూపించేస్తాను, చూసేయండి. మా చిన్నమ్మ అంటే నేనైతే గుంటూరు అయితే వెళ్ళానండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడైతే చిన్న ఫంక్షన్ ఉందని వెళ్ళాను. ఆ ఫంక్షన్ వీడియో కూడా మీకు అయితే పెడతాను. మా చిన్నమ్మ అయితే సేమియా కేసరి అయితే చేసింది మా అందరికీ కలిపి. నేను మా చిన్నమ్మ అయితే సేమియా కేసరి చేసాము. ఎలా చేసామో చూసేద్దాం రండి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ చూసే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే ముందుగానైతే కొంచెం నెయ్యి పోసుకుని అయితే జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించుకుంటున్నామండి. మా చిన్నమ్మ అయితే వేపుతుంది. అవి అయితే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసాక అయితే తీసేసి చూడండి, చక్కగా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చినాయి. ఇప్పుడైతే మా చిన్నమ్మ అయితే తీసేస్తుంది. తీసేసాక ఈ కొంచెం మళ్ళీ నెయ్యి పోసుకుని సేమియాలు మొత్తం అయితే వేపుతుందండి. కొంచెం కొంచెం వేసుకుని వేపుతుంది.
చాలే కొంచెం వేసుకుంటా.
అదిగోండి, కొంచెం కొంచెం అయితే వేసుకుని సేమియాలు అయితే వేపుకుంటున్నాం.
సేమియాలు అయితే ఇలాగైతే వేయించుకుని
ఇవన్నీ వేపుకుని కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా అయితే వేపుకున్నాను.
ఇదిగోండి, ఫస్ట్ అయితే వేయించుకుని గోల్డెన్ కలర్ లాగా వచ్చేదాకా అయితే వేయించుకున్నాము.
అదిగోండి చూడండి, చక్కగా నెయ్యి వేసి వేపితే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి.
అలా వేగిన తర్వాత అయితే సేమియా అయితే కేసరి అయితే చేద్దామండి. ఇదిగోండి, ఇంకా కొన్ని అయితే సేమియాలు ఉన్నాయి.
అదిగోండి, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, అవి కూడా అయితే వేయించుకుని అప్పుడైతే సేమియా అయితే తయారు చేస్తాం అయితే మీకు అయితే చూపించేస్తాం ఫ్రెండ్స్. చూడండి, అదిగోండి మా చిన్నమ్మ అయితే సేమియాలు అయితే వేసింది, వేపుతుంది.
ఈ అమ్మాయి అన్నప్రాసన ఏంది మేము.
అదిగోండి, వాటర్ అయితే కొలిసి పోతుంది. ఒక గిన్నెకి 2 గిన్నెలు నీళ్ళైతే పోసుకోవాలంటండి. మా చిన్నమ్మ అయితే 2 గిన్నెలకి 2 గిన్నెలు కప్పు సేమి 2 కప్పులు సేమియాలకి 4 గిన్నెలు అయితే నీళ్ళు అయితే పోసుకుంది. అవి అయితే వాటర్ కొంచెం మరిగాకైతే సేమియాలు అయితే వేసేసింది. అందులోకి వేపుకున్న సేమియాలు వేసేసి మొత్తం వేసేస్తుందండి సేమియాలన్నీ కూడా.
చాలే
ఈ సేమియాలు అయితే మనకి కాసేపు అయితే ఉడికాక అప్పుడైతే చక్కగా ఉడుకుతాయి కదండి. అందులో మనమైతే కొంచెం పంచదార అవి అయితే వేసుకుంటామండి. చూడండి, అదిగోండి మొత్తం చక్కగా ఉండలు కట్టుకోకుండా కలుపుతుంది చక్కగా. చూడండి, మా చిన్నమ్మ కలుపుతుంది. అదిగోండి, వాటర్ అయితే పోసుకుని బాగా అయితే కలుపుతుంది మా చిన్నమ్మ అయితే. అదిగోండి, కాసేపు అయితే ఉడికాక
వేసేస్తున్నావా?
అదిగోండి చక్కగా చూడండి, చక్కగా ఉడుకుతుంది, కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుంది.
చూడవా?
అదిగోండి ఉడికింది సేమియా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే పంచదార అయితే వేసుకుంటుంది. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పంచదార, ఒక కప్పు సేమియాలకి ఒక కప్పు పంచదార వేసుకుంటుందండి. అదిగోండి పంచదార అయితే వేసేసింది. పంచదార అయితే బాగా కలుపుకుంటుందండి. మనం టేస్ట్ సరిపడగా వేసుకోవచ్చండి. పంచదార అయితే బాగా కలిపేసుకుంటుందండి. పంచదార అయితే చక్కగా బాగా అయితే కలిపేసుకోవాలండి. ఎందుకంటే మనం బాగా కలుపుతూనే ఉండాలి పంచదార కరిగేదాకా కూడా, లేకపోతే అడుగంటేసి మాడిపోద్దండి. అడుగంటకుండా మనమైతే చక్కగా కలుపుకోవాలి. అది చూడండి చక్కగా కలుపుతుంది మా చిన్నమ్మ. అందులో ఇంకా మేమైతే ఫుడ్ కలర్ గట్ట అయితే ఏమీ వేయలేదు, మామూలుగా చేసేసామండి. చూడండి ఎంత బాగా చేస్తుందో మా చిన్నమ్మ అయితే. ఆ పంచదార మొత్తం కరిగేదాకా కలుపుకోవాలండి. కలుపుకుంటే చక్కగా మనకి చాలా బాగుంటుంది సేమియా అన్నది,
సిమ్లో పెట్టావా? నేను తిప్పుతుందా?
చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసినా మనం కావాలితే పాలు కూడా పోసుకోవచ్చు, కాకపోతే మేమైతే పాలు అయితే పోయలేదు. అదిగోండి యాలక్కాయల పొడి అయితే జల్లింది. యాలక్కాయల పొడి వేసుకుని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందండి. బాగా అదంతా ఆ యాలక్కాయల పొడి అంతా దానికి పట్టేదాకా కలిపి కొంచెం అయితే ఇప్పుడైతే కొంచెం నెయ్యి అయితే వేసుకుంటామండి. అదిగోండి నెయ్యి అయితే వేస్తుంది మా చిన్నమ్మ. సేమియా అయితే రెడీ అయిపోయింది.
ఏమో మరి మనకేం తెలుసు.
నెయ్యి అయితే వేస్తుంది. మనకి నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, అందుకని అయితే సేమియా కేసరిలో అయితే ఎక్కువగా నెయ్యి అయితే ఉండాలండి కంపల్సరీగా. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఏమైనా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తుంది, జీడిపప్పు కిస్మిస్ కూడా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో సేమియా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా సేమియా ఎలాగుందో మీరైతే కామెంట్ అయితే చేయండి friends.
సేమియా అయితే రెడీ అయిపోయింది.
Bye bye, see you.
సేమియా కేసరి.